హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen and Vlog. ఈరోజు చాలా సింపుల్గా టేస్టీగా దొండకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడి అన్నంలో కలిపి తింటే ఇంకో కూర కూడా అవసరం లేకుండా కడుపు నిండా తినొచ్చు. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి. ధనియాలు జీలకర్ర వేస్తేనే పచ్చడి చాలా టేస్ట్ బాగుంటుంది. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చిలని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని తీసుకున్నాను నేను. ఇవి కారం అనేది కొంచెం తక్కువ ఉంటుంది, అందుకే నేను పది పచ్చిమిర్చిలు తీసుకున్నాను. మీరు కారంకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి
ఇలా అన్ని మంచిగా వేపుకొని ఫ్రై అయ్యేదాకా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన పచ్చిమిర్చిని అన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఆలోపే నేను రెండు వందల యాభై గ్రాముల దొండకాయలను నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ సైజు ఉంటే చక్కగా త్వరగా మగ్గిపోతాయి. తక్కువ ఆయిల్లో దొండకాయ పచ్చడి చేయడానికి, దొండకాయలు మగ్గించుకోవడానికి ఆయిల్ అనేది ఎక్కువ కూడా పట్టదు అసలు. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నిటిని వేసుకోవాలి.
వేసి
అలానే ఇందులో రెండు పెద్ద టమాటాలు తీసుకున్నాను. ఇవి కూడా చిన్న మీడియం సైజులో కట్ చేసుకున్నాను. వీటితో పాటు టమాటాలు వేసుకోవడం వల్ల టమాటాలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయి ఇవి త్వరగా మగ్గిపోతాయి. అలానే కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ ముక్కలన్నీ బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మనం ఉప్పు వేయడం వల్ల టమాటాలు అనేది త్వరగా మగ్గిపోయి టమాటాలో ఉన్న వాటర్ రిలీజ్ అయిపోయి దొండకాయ ముక్కలు అనేది చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఈ ప్రాసెస్లో చేస్తే ఆయిల్ అనేది మనకి చాలా తక్కువ పడుతుంది. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల ఇవి త్వరగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మెత్తగా కుక్ అయిందా లేదా అని చెప్పి ఒకసారి ఇలా దొండకాయ ముక్కలను ప్రెస్ చేసి చూసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఒత్తి చూస్తే ముక్కలన్నీ చాలా ఈజీగా బ్రేక్ అయిపోతున్నాయి కదా. ముక్కలన్నీ చాలా త్వరగా ఉడికిపోయినాయి పర్ఫెక్ట్గా. ఇలా ఉడికించుకున్న దొండకాయ ముక్కలన్నిటిని మనం పక్కన పెట్టుకుందాం. ఇది కంప్లీట్లీ చల్లారిన తర్వాతనే మనం పచ్చడి అనేది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఆలోపే మిక్సీ జార్లో ముందుగా మనం వేయించుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి అన్నిటినీ వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం చిన్న ఉసిరికాయ అంతా చింతపండు అలానే ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మన రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే కంటిన్యూగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా గ్రైండ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కచ్చాబచ్చా గ్రైండ్ చేసుకుంటే రోటి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో మనము వేయించుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకోవాలి.
ఇలా.
దొండకాయ టమాటా మిశ్రమాన్ని వేసి పూర్తిగా మెత్తగా కాకుండా పల్స్ మోడ్లో తిప్పుకోవాలి. ఇలా పల్స్ మోడ్లో తిప్పుకొని గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి కచ్చాబచ్చాగా గ్రైండ్ అవుతుంది పచ్చడి అనేది. సేమ్ రోటి పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనము టేస్ట్కి సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర, అలానే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కొత్తిమీర వేసి ఒకటికి రెండు సార్లు పల్స్ మోడ్లో పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఆనియన్స్ అనేది మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చాబచ్చా గ్రైండ్ అవుతుంది. పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. కావాలంటే మీరు ఇలా కూడా తినేయవచ్చు. లేకపోతే తాలింపు పెట్టుకోవాలనుకుంటే అదే కడాయిలో నేను ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకున్నప్పుడు నెయ్యితోనే తింటాం కదా, అదే నెయ్యితో మనం తాలింపు పెట్టుకొని పచ్చడి తింటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులో కొంచెం పోపు దినుసులు వేసి పోపు దినుసులు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఎండు మిరపకాయని ఇలా తుంపి వేసుకోవాలి. ఎండుమిరపకాయ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రెష్ కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా లో ఫ్లేమ్లోనే ఈ తాలింపులన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ పచ్చడిని వేసుకోవాలి. ఇలా పచ్చడి వేసుకున్న తర్వాత కడాయిలోనే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలానే మొత్తం కలుపుకొని మగ్గించుకుంటే ఆ నెయ్యి కూడా ఈ పచ్చడికి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి మన దొండకాయ పచ్చడి ఎంత సింపుల్గా తయారైందో. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలిపి తింటే అసలు వేరే కూర కూడా అవసరం లేదు. ఒక్కసారి ఈ రుచికరమైన రెసిపీని మీరు కూడా ట్రై చేసి కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ Aruna's Kitchen and Vlogsకి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇప్పుడు నెయ్యి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, మనం నెయ్యితో పాటే తాలింపు వేసాం కదా. ఆ నెయ్యి తాలింపు, దాంట్లో వేసిన కరివేపాకు ఫ్లేవరు, అసలు స్మెల్ మాత్రం చాలా బాగుంది. టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. అలానే ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.